మూడవసారి అధికారం చేపట్టనున్న ఎన్డీఏ కూటమి. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రధానిగా Narendra Modi ప్రమాణ స్వీకారం. ప్రధానమంత్రితో పాటుగా నలభై మూడు మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆంధ్రప్రదేశ్కి, Telangana కు చెందిన ఐదుగురికి మా కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం. లోక్సభ స్పీకర్గా పురంధరేశ్వరికి ఉండే అవకాశం. AP నుండి రామ్మూర్తి నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించనున్న ఎన్డీఏ ప్రభుత్వం. Telangana నుండి బండి సంజయ్కు, కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించనున్న ఎన్డీఏ ప్రభుత్వం.